భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో చర్ల శివాలయం రోడ్లో గల మర్లపాటి వెంకట నరసయ్య అనే వ్యక్తి ఇంటిపై వర్ష ప్రభావం వల్ల పిడుగుపడి కుటుంబం నివాసం ఉంటున్న రేకుల షెడ్డు పూర్తిగా ధ్వంసమైంది. ఈ సంఘటనలో పెను ప్రమాదమే తప్పింది. అదే పిడుగు ఇంట్లో ఉన్న వారిపై పడితే ఘోరమైన ప్రమాదం చోటు చేసుకునేది. పిడుగుపాటుకు పూర్తిగా ధ్వంసమైన ఇల్లు ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డామని కుటుంబీకులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం మమ్మల్ని వెంటనే ఆదుకోవాలని కోరుకున్నారు.
ఏంటి మనకి బాగా
సాగర్ పెట్టు, దగ్గర పోకు. వీడియో తీస్తాను, ఫోటో లైవ్ పెడతావా? కరెంట్ కూడా వచ్చింది.
వాన వర్షానికి మా ఇల్లు పిడుగుపడి కూలిపోయింది. దాని కిందే మేము ఉన్నాం ముగ్గురు ముగ్గురు ఉంటాను. మా అత్తయ్య దాని మీద నెత్తి మీద పడిపోయేది. పడిపోయి కొంచెం వెళ్ళి తప్పుకున్నాం, లేకపోతే ఆమె నెత్తి పడి నెత్తి మీద పడి చచ్చిపోయేది. అయితే భుజం మీద రేకు ముక్కలు ఇవన్నీ గుచ్చుకున్నాయి. వర్షానికి ఆ పిడుగు పిడుగు రాత్రి గాలి దుమ్ము వర్షానికి మా ఇంట్లో పిడుగు పడ్డదండి. పిల్లలు తల్లులు మొత్తం అందరం దాని కిందే ఉన్నాం. కొద్దిలో తప్పిపోయింది, లేకుంటే మేము అందరం చచ్చిపోయేటోళ్ళం.
ఎన్ని గంటలకు పడ్డదమ్మా?
ఆరున్నర ఆరున్నర ఏడైద్ది. కరెంటు కూడా అప్పుడే పోయింది.
పడ్డప్పుడు దాని కింద ఎవరైనా ఉన్నారా?
ఉన్నాం ముగ్గురు నలుగురు ఉన్నాం, పిల్లలు ఉన్నారు, నేనున్నా.
ఉన్నాం కదా స్వామి, రాయి పడి.
సాయంత్రం మా అత్త మీద పడిపోయింది కొంచెం అయితే. కొద్దిలో తప్పుకున్నాం, ఒక్కరు ఒక అడుగులు తప్పుకున్నాం కానీ మీద పడిపోయేది కొంచెం అయితే. వచ్చి మాకేమన్నా న్యాయం చేయాలని, సాయం చేయాలని, దీనికి ఏమైనా పరిష్కారం చూపించాలని కోరుకుంటున్నాం. లోపల ఉందా?